హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. రోజు నా వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. కరివేపాకుతో చేసుకునే కారపొడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్తంత కరివేపాకు పొడి వేసుకుని అందులోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకుని తింటే ఎంత బాగుంటుందండి. అన్నం తినే టైంలో ఫస్ట్ ముద్దలోకి కాస్తంత నెయ్యి యాడ్ చేసుకుని కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కోసం అయితే ముందుగా 2 గుప్పిళ్ళ కరివేపాకుని తీసుకున్నానండి. ఫ్రెష్ ఉన్న కరివేపాకుని తీసుకోవాలి. మందపాటిని కడాయిని తీసుకుని దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఓన్లీ 2 స్పూన్ల ఆయిల్ మాత్రం సరిపోతుంది. ఆయిల్ కాస్తంత వేడైన తర్వాత దానిలోకి 1 స్పూన్ మినపప్పు అలానే 1 స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఇవి రెండు కాస్త ఫ్రై అయిన తర్వాత అదే స్పూన్తో ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు ఎట్లా యాడ్ చేసుకున్నామో అదే స్పూన్తో జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అవి మొత్తము కొంచెం రంగు మారిన తర్వాత మనం కారం ఎంత తింటామో ఆ కారానికి తగ్గట్టు మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని వేయించే టైంలో హైలో మాత్రం పెట్టుకోవద్దండి, లోలో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే ఎండుమిర్చి తొందరగా మాడిపోతుంది. ఎండుమిర్చిని కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేయించుకోవాలండి. హైలో పెడితే తొందరగా మాడిపోతుందండి ఆకైతే. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని వేయించుకోవాలి. ఈ ఆకు ఇప్పుడైతే కొంచెం మెత్తగా ఉంటుందండి. అది కొంచెం వేగే కొద్దీ ఆకు చాలా డ్రై అయిపోతుంది. మనం ఇలా చేత్తో పట్టుకుని నొక్కినట్లయితే ఇలా కట్ అయిపోతుందండి. ఆ టైం వరకు మాత్రం వేయించుకోవాలి. చూసారు కదండి వీడియోలో, ఆకును పట్టుకుని ఇలా నొక్కినట్లయితే అది 2 ముక్కలుగా విరిగిపోతుంది. ఆ టైం వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న అన్నిటిని కనీసం ఒక 15 నిమిషాలైనా పక్కన పెడితే చల్లారుతాయండి. ఆ తర్వాత మాత్రం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి వీడియోలో ఆల్రెడీ చల్లారిపోయినవి మిక్సీ గిన్నెలో వేసుకుని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ కారపొడి మరీ మెత్తగా పడితే అంత టేస్ట్ బాగోదండి. ఒక మాదిరి బరకుంటేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలండి. అలానే కాస్తంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే చింతపండు యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ చింతపండు యాడ్ చేసుకుంటే దానిలోకి పులుపు యాడ్ అయ్యి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత మనకి సాల్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కనుక కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం దీనిలోకి పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంగు అయితే ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి.
కలిపి మిక్సీ పట్టినట్లయితే మన వీడియోలో చూసినట్లు ఈ విధంగా ఉంటుందండి. మరీ మెత్తగా పౌడర్లా పట్టుకుంటే అస్సలు బాగోదండి. ఒక మాదిరి బరకుంటేనే అన్నంలోకి కలుపుకునే టైంలో కూడా చాలా బాగుంటుంది. కొంతమంది నెయ్యిని కొంచెం ఇష్టపడరండి. నెయ్యిని ఇష్టపడిన వాళ్ళైతే మనం ఫస్ట్ ఇవన్నీ వేయించడానికి ఆయిల్ యాడ్ చేసినాం కదా, ఆయిల్ ప్లేస్లోకి కనుక గీ యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే ఆ స్మెల్ ఇంకా చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉన్న పిల్లలకి కనుక కారపొడి చేసి పంపించాలనుకుంటే ఆయిల్కి బదులు గీ వేసి కారపొడి చేయండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కారపొడి చేసుకుని ఫస్ట్ ఫస్ట్ అన్నం ముద్దలోకి కాస్త కారపొడిని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, వీడియో చాలా సింపుల్గా అయిపోయింది, చాలా ఈజీగా అయిపోయింది. చాలా హెల్దీ రెసిపీ అండి, చాలా హెల్దీ కారం కూడా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.